మొట్టమొదటిలో ఆయన అందరికీ ఆయన ఒకటే గురువు అని చెప్తున్నాం. అంటే మనం ఎన్ని దేవతల రూపంలో మనం కొలుస్తున్నా
ఉన్నది ఒక్కటే,
అందరిలోనూ ఉన్నటువంటి గురువు ఒకటే. ఆ గురువు రూపంలో ఆయన మనలోనే ఉన్నాడు,
మన లోపలే ఉన్నాడు.
మన లోపలనే ఉన్నాడు. ఆ గురువుని రూపంలో ఉన్న మన లోపల ఉన్న పరమాత్మని తెలుసుకోవటమే మానవ జన్మగా మన కర్తవ్యం అవి ఉంది.
మానవుడి కర్తవ్యం గుర్తుపెట్టుకోండి.
అది కర్తవ్యం.
కర్తవ్యం అంటే మీరు చెయ్యవలసింది ఇదే, మిగతావన్నీ కర్
ఇదే మిగతా ఏం చేశారో అని కారణం మీకు ఈ జన్మ ఇవ్వబడింది ఆయన్ని తెలుసుకోవడానికి. దానికోసం ఆ వనందరూ ఒక్కడే అని చెప్పి చెప్పారు. తర్వాత మొదటి చరణంలో అపరిమితమైన యజ్ఞాలు బడి చేసి, అంటే ఇంతకుముందు కొన్ని ఆరు దాదాపుగా ఐదారు సంవత్సరాల వరకు ఎక్కువగా మానవులు యజ్ఞాలు చేసేవాళ్ళు. ముఖ్యంగా దాత దారపయుగంలో దార దారపై దారయుగంలో యజ్ఞాలు చేసేవాళ్ళు.
ద్వాపర యుగంలో ద్వాపర యుగంలో యజ్ఞాలు ఎక్కువగా చేస్తారు.
అందుకోసమే ఆ సమయంలో యజ్ఞం గురించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మనకది అది చేసే అదేమిటో తెలీదు, మనం చేసే విధానం అంతగానే తెలుసు.
భగవద్గీతలో కూడా చేసే విధానం తెలియదు.
అయితే అప్పుడు దాన్ని కూడా ఆయన అసలు తనలో ఉన్న పరమాత్మని తెచ్చుకోకుండా నువ్వు యజ్ఞాలు చేస్తే ఉపయోగం లేదని చెప్తాం.
అపరిమితమైన యజ్ఞాలు వడిచేయ ప్రపన్నులకు బుద్ధి గరిపి. అంటే యజ్ఞాలు యజ్ఞం చేస్తున్నాం యజ్ఞం చేస్తున్నామని చాలా ఆర్భాటంగా అన్నీ చేస్తాం కదా, అసలు యజ్ఞం అంటే ఏంటి అని బుద్ధి చెప్పి బుద్ధి పచరించి తపముగా
అన్ని వాడికి బుద్ధి చెప్తాను ప్రయత్నం చేశాడు. తపంగా ఫలభారం ఫలితం అంటే నీవు చేస్తున్న ప్రతి ఫలిని ఫలితం ఆశించి చేయకు.
అసలు యజ్ఞం అంటే
పని చేయడం వరకే మన కర్తవ్యం. ఫలితం ఆశించే అధికారం మనకి లేదు. అది ఎలా నేను చేస్తాను కాబట్టి కర్మ చేయి, ఫలితం నాకు వదిలేయి. కాబట్టి ఆయన చెప్తున్నాడు
ఫల తపము ఫల పరిత్యాగం
ఫలితం ఫలితం అంటే ఫలితాన్ని వదిలేసాయి, అప్పుడు నువ్వు నన్ను చేస్తావు అని చెప్పి మొదటి దాన్ని అంటే మనం కర్మ మార్గం మార్గంలో వెళ్తున్నప్పుడు మనకి గైడెన్స్ ఇచ్చాడు.
మొదటి చెప్తున్నాడు, గైడెన్స్ ఇచ్చాడు.
ఓకే, మార్గదర్శనం. ఇంకా రెండో దానికి వచ్చేప్పటికీ అన్ని చేతులను బ్రహ్మార్పణమీయ మన్నించు ముద్దులను మరుగు చెప్పి ఉన్నత పదములకు వనరంగ పన్నించు పన్నమ పన్నగా చేయడు బ్రహ్మయోగి.
బ్రహ్మార్పణ చేయ బ్రహ్మయోగి.
అంటే చూడండి, అంటే ఆ స్టేజ్ నుంచి కర్మస్థాయి నుంచి భక్తిలోకి వచ్చాడు.
అంటే భక్తి వచ్చేప్పుడు ఏం చేస్తాం మనందరం? ఏం చేసినా పరమాత్మ యొక్క అనుగ్రహం అని ఆయన మన ఉన్నతులుగా మనం అనుకుని అన్ని పనులు ఆయన కోసం చేస్తాం. ఆ విధంగా చేసిన వాళ్ళకి ఆయన పన్నగ చేయుడు అయ్యి, అంటే పన్నగం అంటే పాములు దాని మీద పడుకుంటాడు.
పన్నగ శయనుడై
ఏమిటి పాముల మీద ఉంటాడు భగవంతుడు విష్ణుమూర్తి అంటే మనలో ఉన్న ఐదు పంచభూతాలతో నిర్మాతం ఈ శరీరంలో లోపల ఐదు పంచభూతాలు ఉన్నాయి.
శరీరాన్ని
వాటిని ఆయన ఆధీనంలో పెట్టుకున్నాడు. అంటే అవన్నీ ఆయన చెప్పినటువంటి మనందరికీ అవి చెప్పినట్టు మనం ఉంటున్నాం కదా. కాబట్టి ఆ పరిస్థితి మానేసి చేసే పని అంతా కూడా భగవంతుడికి అర్పణ చేస్తూ నువ్వు చేసుకుని మార్గంలోకి వస్తే నేను పన్నగ యోగ బ్రహ్మయోగిగా నీకు గురువుగా పనిచేస్తాను అని చెప్పాడు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఈ అక్కడికి వచ్చిన విషయం ఏంటంటే మీ అందరూ కూడా బ్రహ్మయోగంలోకి రావాలి, ఆ జ్ఞానం తెలుసుకోవాలి, మనందరం అది పొందాలి.
మిమ్మల్ని అందరినీ కూడా బ్రహ్మ జ్ఞానం తెలుసుకునేటటువంటి యోగ మార్గంలోకి రావాలి.
దానికి మనం ఏం చేయాలి అంటే మొదటిగా మనం చేస్తున్న ప్రతి పని పరమాత్మకు వదిలేయండి, ఫలితం వద్దు, కర్మ చేద్దాం. ఇందాక నేను చెప్పాను, ఏ కర్మ అయితే మూడు రకాల విధంగా చేయ విభజించబడుతుందో, అనగా మొదట శాస్త్ర ప్రకారం సంబంధించి పని చేయాలి, ధర్మానికి కట్టుబడి.
ధర్మ ధర్మ ప్రకారం
రెండు, ఇతరులకి హాని చేయకూడదు. మూడోది పరమాత్ముని యొక్క ప్రీతి కోసం చేయాలి.
ప్రీతి కోసం
ఈ మూడు రకాలు చేస్తే మనం చేసిన ప్రతి పని మనకి యజ్ఞంగా మారుతుంది. అప్పుడు ఆ కర్మలు మనం బంధించాం, మనం తొందరగా పరమాత్మ దగ్గరికి వెళ్ళటానికి అవకాశం వస్తుంది. ఆ విద్య నేర్పితే మా గురువు ద్వారా మేము నేర్చుకుని మీకు అంత చెప్పడానికి ప్రయత్నిస్తాం. ఇకపోతే మూడోది
కపిలుడై కపిలుడు కపిలుడై దత్త
కనరగా కనరగా తపిలుడై భక్తాత్రేయుడై ఘనమైన వెంకటేశ్వరులాగా సంసార యోగము కృపచేయు అనిమిష గర్తులను నేర్పే అభ్యాస యోగి మన మూడో రకం పాత్ర వహిస్తున్నాడు.
అభ్యాసయోగ
మొట్టమొదటిలో కర్మయోగిగా ఉన్నాడు, తర్వాత బ్రహ్మయోగిగా మాట్లాడాడు, ఇప్పుడు మనకి అభ్యాస యోగిగా మారుతున్నాడు.
అభ్యాసయోగ
ఇందులో ఏమి చెప్తున్నాడు, అసలు రహస్యం అంతా ఇక్కడే ఉంది. ఏమిటంటే ఈ బ్రహ్మజ్ఞానాన్ని కపిలుడు అన్న ఆయన తన తల్లికి ఉపదేశం చేశాడు. ఆయన తండ్రి పిల్లవాడు ఉపనయనం అయిన తర్వాత అరణ్యానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం అయిన తర్వాత, అమ్మ ఇటు చూడు, కొంతకాలం అయిన తర్వాత ఈ పిల్లవాడు కూడా నేను అరణ్యానికి వెళ్ళిపోతానని చెప్పాడు.
తల్లితో చెప్తాడు.
తల్లి నేను ఎలా బతకాలి, నేను వెళ్ళిపోతే ఎవరో చూస్తారని ఆవిడ గోల్ చేస్తారు. అప్పుడు అతను తల్లికి ఈ వేదాంతం బ్రహ్మజ్ఞానం నేర్పుతాడు.
తల్లి ఇప్పుడు భగవద్గీతలో సాంఖ్యయోగం అని రెండో, అది ఈ కపిలుడు చెప్పినటువంటి
సాంఖ్యయోగాన్ని ఈ చెప్పాడు. చెప్పి తల్లికి ఈ జ్ఞానం అందించిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. అటు ఆ విధంగా బ్రహ్మజ్ఞానం అందించిన వాళ్ళలో కపిలుడు ఒకడు.
ప్రథముడు
ఆయన తర్వాత ఈ కలియుగంలో మనందరికీ శ్రీపాద వల్లభుడు,
శ్రీపాద వల్లభుడు. ఇందాక భజన చేశారు కాసేపు, దిగంబర దిగంబర.
తర్వాత నృసింహ సరస్వతి, తర్వాత ఇప్పుడు సాయిబాబా, వీళ్ళందరూ కూడా గురు పరంపరలో వచ్చిన వాళ్ళు. సో వీళ్ళ రూపంలో వెంకటేశ్వర స్వామితో సహా అందరూ కూడా ఈ బ్రహ్మజ్ఞానం గురించే మనం చెప్తున్నాం.
గృహస్థ బ్రహ్మజ్ఞానం గృహస్థులు కూడా ఆచరించే విధంగా దాన్ని
గృహస్థులు కూడా ఎప్ప చేశారు మొదటిసారి. అంతకుముందు ఆరు సంవత్సరాల ముందు ఈ యోగం సన్నాసులు మాత్రమే ఇవ్వబడింది.
సన్యాసులకే చెప్పబడింది.
ఆరు ఏడు సంవత్సరాల క్రితం మొదటిసారి సంసారంలో ఉన్నవాళ్ళు కూడా ఈ విద్యను అందించాలని రావడం జరిగింది. ఆ విధంగా మనందరికీ అందే అవకాశం ఇచ్చాం. అదే అటువంటి యోగాన్ని నేర్పి వాళ్ళ చేత అందించబడితే వాళ్ళందరికీ కూడా ఆయన అభ్యాస రోగిగా ఉంటాడు అని చెప్తారు. అభ్యాస యోగి.
ఇందాక
అయితే ఏ విధమైన విద్య నేర్పుతున్నాడు మనకి అంటే అనిమిష కత్తులు అని అంటుంటాం. అనిమిషులు అంటే దేవతలను మనం అనిమిషులు అంటారు.
కన్ను అనిమిషం
అంటే కన్ను రెప్ప కొట్టని వాళ్ళు, వాళ్ళు దేవతలు.
ఇది తీసుకో, ఇది బయట
ఇక్కడ మనందరికీ ఈ యోగం నేర్చుకుంటే ఆ కన్ను రెప్ప కొట్టకుండా ఉండే విధంగా మనందరికీ యోగం నేర్పించవచ్చు.
విద్య ఉండేట
అది వెంకటేశ్వర స్వామి గురుడుగా వచ్చి మనందరికీ నేర్పుతున్నాడు. సో గురువు అన్నాడు ఒకే ఉన్నాడు. ఎవరు ఏ విధంగా తన కొలుస్తున్నారో కర్మయోగంలో కానీ మార్గం, లేక భక్తి యోగం కానీ, లేక బ్రహ్మయోగంలో కానీ ఎవరు వచ్చినా వాళ్ళు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా తనే అందరికీ అందించి మనం ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి అటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలనేది ఆయన అన్నాచార్యులు కోరున్నాడు. మా గురుదేవులు కూడా మీ అందరికీ చెప్పేది అదే విషయం అని చెప్తాం. ఇప్పుడు మేము ఆ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ముందుకు రండి. జీవితంలో కొంత సమయం టైం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మరి ఆలస్యం చేయవద్దు, దయచేసి వినండి. ఎందుకు వచ్చాం ఈ ఈ జన్మకి, ఏమి సాధించి వెళ్దాం మనం?
కహాసే
వచ్చినందుకు మనం ఏదో ఒక పర్పస్ ఉండాలి కదండి. పర్పస్ అండి,
పర్పస్ పర్పస్ మనము వచ్చినందువల్ల ప్రయోజనం ఏంటి ఇక్కడ?
ప్రయోజనం. మన జీవితానికి ఒక ప్రయోజనం ఉండాలి కదా, దాన్ని సాధిద్దాం. మనందరికీ ఉన్న
ప్రయోజనం ప్రయోజనం
ముఖ్యమైన ప్రయోజనం మన కర్తవ్యం పరమాత్మ తెలుసుకోవడం. ఆయన ఎక్కడున్నాడు? నీళ్ళలో ఉన్నాడు. ఆ మార్గం చెప్పేదే మా పూజ్యుడు పూజ్య గురుదేవులు ఇచ్చిన మార్గం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ గణాన్ని పొంది మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి.
సార్థకం ధన్యం చేసుకో.
నేను కోరుకునేది దానికోసం ఇక్కడికి వచ్చాను. ఎంతోమంది లేవు దానికి ముందుకు వస్తారో మీ యొక్క పట్టుదలను బట్టి ఆధారపడ్డారు. ఏది కష్టం కాదు తల్లి. మనం సంసారంలో అందరం కష్టాలు లేకుండా ఉన్నామా? దయచేసి చెప్పండి. పూర్తి సంతోషంలో ఉన్నామా? ఏమ్మా చెప్పండి, గుండె మీద చేసి చెప్పండి. మరి అంత ఏడుస్తూ ఉన్నారు, దాన్ని ఎందుకు పట్టు ఏడుస్తాం? ఇక్కడ జర్నీ ఇక్కడ చేద్దాం. నేను చెప్పింది అర్థమైందో లేదు తెలియదు. ఇంట్లో రోజు ఏడుస్తూ ఉన్నాను కదా, ఆ ఏడుపుది ఇక్కడ ఏడుద్దాం, దానికి ఇక ముచ్చి జరుగుతుంది, అక్కడ ఏం దొరకదు కదా. మనం చేసిన పాపాలు మన కాలం వస్తాయి. అవి మొత్తం మనని కాల్చి తగలబెట్టే పని గురువు చేస్తారు. నిబ్బరంగా మనం చేయొచ్చు. భగవద్గీతలో చెప్పబడింది. ఎందుకంటే మనం ఐదు రకాల పంచభూతాలతో ఈ శరీరం నిర్మాణం అయింది. అది కాకుండా వాటి పైన హెడ్ మన మనసు. ఈ ఆరుగురితో చేసినటువంటి పాపపుణ్యములు ఏవైతున్నాయో అవి మనం శరీరం వదిలిన తర్వాత మనతో పాటు వస్తాయి. మీ కోట్లు రావు, మీ ఆస్తులు రావు, మీ అబ్బాయి రాడు, మీ అమ్మ రాదు, మీ తల్లి రాదు, ఎవరు నీతో వచ్చే ఒకటే, మీరు చేసిన మంచి చెడు పుణ్యం ఎవే వస్తాయి.
అవి లేకుండా చేసుకునే మార్గం ఇక్కడ చెప్పబడుతుంది. ఉపయోగించుకుందామా లేదా మన ఇష్టం, కానీ నీకు మనం సాధిద్దామనే పట్టుదల ఒకటి కావాలి. ఎందుకంటే కచ్చిద్ధీరాహ అంటాడు భగవద్గీత. అంటే ఎవడైతే ధీరుడో వాడికి మాత్రమే ఈ నా విద్య అందుతుంది. ఊరికే వచ్చి నాకు పని ఉంది, మా ఇంట్లో పెద్ద మనిషి అయింది పెళ్ళి, నేను మానేస్తాను అని అంటే దానికి ఉపయోగం లేదు. దయచేసి వినండి. పట్టి పట్టండి, పట్టి పట్టరాదు, పట్టి విడుగరాదు. పట్టి వీడ్చుకంటే పడి చచ్చటమే. ఎందుకు గట్టిగా చెప్పినా అంటే చెప్పావు కదా గురుగారు వచ్చాను, కానీ కాసేపు రేపు వస్తా అని అనకండి. దయచేసి వస్తే చావో రేపో నేను చేసేసుకున్నాం.
నిలబడి.
ఆ విధంగా పట్టడం గట్టిగా ఆలోచన ఉన్నాడు. దయచేసి ముందుకు రండి, మీ అందరికీ అందించబడుతుంది. హాయిగా అందరం జీవితాన్ని సాఫల్యం చేసుకుందాం.